SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు.
మార్కాపురం పట్టణంలోని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట కార్యాలయంలో తెదేపా యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డిని జనసేన పార్టీ ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి sayyad sadhik, janaena nayakulu పేరూరి రమేష్, షేక్ కాషిం వలీ, కాషిం, షేక్ కాషిం, షేక్ తాజ్ హుస్సేన్, దుమ్మని చందు, షేక్ మస్తాన్, జీ మస్తాన్, షేక్ రషీద్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా magunta srinivasareddy గెలుపొందడంపై వారు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాఘవరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి గెలుపునకు సహకరించిన జనసేన పార్టీ నాయకులు, జన సైనికులకు, వీర మహిళలకు ధన్యవాదాలు తెలియజేశారు.